ఫార్ములా ఈ రేస్ కేసులో దర్యాప్తును అవినీతి నిరోధక శాఖ ఏసీబీ ముమ్మరం చేసింది. తెలంగాణ మున్సిపల్ శాఖ ఫార్ములా ఈ ఆపరేషన్ లిమిటెడ్ ఎస్ఈఓల మధ్య జరిగిన ఒప్పందం, అందులో చోటు చేసుకున్న ఉల్లంఘనలపై అధ్యయనం చేసింది. ఈ క్రమంలోనే కేసు ఫిర్యాదుదారు ఎంఏయుడి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ నుంచి పలు విడతలుగా సమాచారం సేకరించి ఏసీబీ దూకుడు పెంచింది. కీలకం కానున్న బ్యాంక్ అధికారుల వాంగ్మూలం. లండన్లోని ఎస్ఈఓ సంస్థ ఖాతాకు రూపాయలు 46 కోట్లు విలువైన గ్రేట్ బ్రిటన్ పౌండ్లను హైదరాబాద్ హిమాయత్ నగర్లోని ఏఓబి బ్రాంచ్ నుంచి పంపించారు. ఈ క్రమంలో నగదు బదిలీకి సంబంధించి బ్యాంకులో ఎలాంటి పత్రాలను సమర్పించారన్నదే కీలకంగా మారింది. ప్రభుత్వం శాఖకు సంబంధించిన బ్యాంక్ ఖాతా నుంచి భారీ మొత్తంలో నగదు బదిలీ చేస్తూ అందుకు అవసరమైన ఒప్పందాల పత్రిని సమర్పించాల్సి ఉంటుంది. కానీ ఎలాంటి అగ్రిమెంట్ పత్రి లేకుండానే నగదు బదిలీకి ప్రయత్నించగా బ్యాంక్ అధికారులు తొలుత తిరస్కరించినట్టు ఏసీబీ ప్రాథమికంగా గుర్తించినట్లు సమాచారం. అయితే వారిపై ఒత్తిడి చేశారని, సంబంధం లేని జీవోని ఒప్పంద పత్రంగా చూపించి నగదును బదిలీ చేయించారని అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో బ్యాంక్ అధికారులు వాంగ్మూలం సేకరించడం ఏసీబీ దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఈ ఫార్ములా ఈ రేసులో కేటీఆర్కి ఖచ్చితంగా శిక్ష పడే అవకాశాలు మనం కనబడుతున్నాయి. ఎందుకంటే ముందుగా దీంట్లో ఐఏఎస్ అధికారి బిఎల్ఎన్ రెడ్డికి, అరవింద్ కుమార్ గారులకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. తద్వారా తక్కువ సమయంలోనే కేసీఆర్ మెడకు ఒక పక్క ఏసీబీ కేసు, మరోపక్క దీనిపైన ఈడీ కేసు కూడా, ఈడీతో పాటు ఫైమా కేసు కూడా. ఫైమా అంటే ఎన్ఫోర్స్మెంట్స్ డైరెక్టరేట్ కేసు వేరు, ఫైమా విదేశీ నిధులు మళ్లింపు క్రమంలో అవకతవకలు ఉన్నప్పుడు ఫైమా కూడా ఎంటర్ అయింది. కాబట్టి కేటీఆర్కి ఖచ్చితంగా దీంట్లో శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ షాడో సీఎంగా వివరిస్తూ అనేక అక్రమాలకు పాల్పడినటువంటి నాయకులలో పై ప్రథముడుగా ఇప్పుడు ఎలాంటి అనుమతులు మంత్రిమండలి నుండి కానీ లేకుండా సొంత డబ్బులాగా, సొంత జాగీర్లాగా వాళ్ళు వాడుకున్న తీరు ఇక్కడ గమనార్హం. మరి రానున్న సమయంలో అతి తక్కువ సమయంలోనే ఈ కేసు ఎంతవరకు పురోగతికి దారితీస్తుంది, ఏసీబీ అధికారుల దర్యాప్తు సంస్థ ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుందని మనం చూడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఖచ్చితంగా అన్ని సాక్ష్యాలను కూడా ప్రభుత్వం, ఏసీబీ అధికారులు సేకరించి ఉన్నారు. వారి నుండి ఈడీ దర్యాప్తు సంస్థ కూడా కేసు ఫైల్ చేసి మరి ఖచ్చితంగా వారు కూడా దర్యాప్తు కొనసాగించే అవకాశం ఉంది. ఈడీతో పాటు ఫైమా కేసు కూడా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇది అంత సాధారణంగా పోయే అవకాశం ఉండదు. ఏదేమైనా సరే ఇప్పుడు ఉదాహరణకి మనం గతంలో దానా కుంభకోణం, బీహార్లో లాలూ ప్రసాద్ హయాంలో గడ్డి కుంభకోణం జరిగింది. అది కేవలం 65,000 కోట్ల రూపాయల కుంభకోణమే. కానీ ఆయన ఎంత రాజకీయ పలుకుబడి, రాజకీయ ఒత్తిడిలు ఏది ఏం జరిగినా కూడా చివరికి ఆయన సుప్రీంకోర్టు తీర్పును అంగీకరిస్తూ ఆయన జైలు జీవితాన్ని గడపవలసిన పరిస్థితి వచ్చింది. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి, అదే రకంగా మన తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారికి, ఆమె సఖి అందరికీ కూడా మనకు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. శశికళతో పాటు అందరికీ కూడా జైలు జీవితం గడిపారు. ఎందుకంటే చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ఈ రాజకీయ నాయకులు పాల్పడుతున్నటువంటి అవినీతి బహిర్గతం చేయడానికి మరి అనేక సంఘటనలు మన ముందున్నాయి. ఈ ఫార్ములా ఈ రేస్ అవకతవకలు మీకు 45 కోట్లే కనబడ్డా అది రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు అసెంబ్లీలో. ఇది మేము మౌనంగా ఉంటే కనుక 600 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం మాయమైపోయేదని వాళ్ళు స్వయంగా ప్రకటించారు. కాబట్టి మరి ఈ కేసు దర్యాప్తులో ప్రభుత్వం కానీ, ఏసీబీ కానీ, ఇటు ఈడీ కానీ మరి ఏ రకంగా ముందుకెళ్తుందని మనం వేచి చూడవలసిన అవసరం ఉంది.